మీరు గట్టిగా మాట్లాడండి. మ్యాంగో తింటారా?
మీటర్ బ్లౌజులు వస్తాయి. బ్లౌజులు మాత్రం తగ్గేదే లేదు.
మీటర్ బ్లౌజులు వస్తాయి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నామంటే ఎవ్రీ వెనస్డే మధ్యాహ్నం వీడియో వస్తుందండి సరిత అంటేది. మీరు ఇలా కంటిన్యూగా చూస్తూ ఉంటే ఈ బిస్కెట్ల లొల్లేంది, చాక్లెట్ల లొల్లేంది అర్థమవుతుంది. సో ఎక్కువ మాట్లాడితే ఆంటీ ఒక చాక్లెట్ ఇస్తే తిని కూర్చుంటుంది మహేష్. ఆంటీ ఇంట్లోనే బిజినెస్ చేస్తారు, మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి బయట రేట్స్తో తక్కువే ఉంటుంది. హలో, మళ్ళీ మనం చిలకలూరుపేటకి వచ్చేసామండి. సరిత ఆంటీ దగ్గరికి వచ్చాం. హాయ్ ఆంటీ, ఎలా ఉండింది లాస్ట్ వీడియోస్ అనే రెస్పాన్స్?
హలో, బాగుంది బాగుంది.
బాగుంది కదా.
So
అయితే లాస్ట్ టైం మనం ఎక్కువగా పట్టు చీరలు చూపించాం, ఫ్యాన్సీ శారీస్ చూపించాము. సమ్మర్ కాబట్టి స్పెషల్ కలెక్షన్ వచ్చిందండి. మంచి కాటన్ శారీస్ దగ్గర నుండి మొదలుపెట్టి లెనిన్ saris వరకు నేను చూపిస్తాను.
linens, cotton, Kota saris, linen
అవి కూడా ఉన్నాయి. ఎస్, నేను వేసుకుంది మంచి ప్యూర్ లెనిన్ అనమాట. లెనిన్స్ మనకి 900 దగ్గర నుండి 1500, 1600లో కూడా ఉంటాయి. Linen by linen pure sarees కావాలంటే minimum 2000, 2300 అట్లయితే బాగుంటాయి.
pure 8 లెస్లో. అవును
ఈరోజు మనం linen sarees అయితే 2000 నుండి 3000 వరకు చూద్దాం.
అవును,
కాటన్ శారీస్ రేట్ అయితే నాకు తెలియదు. ఒకసారి కూర్చొని అన్ని మాట్లాడుకుందాం రండి. ఆంటీ కూర్చుందాం, కూర్చోండి. అమ్మయ్య, linen sarees ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎంత నలిగినా కూడా అరే నలిగిపోయింది, ఐరన్ పోయింది, ఎలా ఉంటుందో అనే ఫీల్ ఉండదు.
మాది కూడా లెనిన్,
అవును, ఇది ఒక డిఫరెంట్ ఉంది, ఈ కాంబినేషన్ భలే ఉంది. సో మరి ఫస్ట్ మనం చూస్తున్న కాటన్ ఏంటంటే, ఈ వీడియో కొంచెం ఫాస్ట్గానే చూపిస్తానండి, ఎందుకు అంటే చాలా చాలా శారీస్ ఉన్నాయి అందుకని.
కోటా కాటన్ అనమాట. ఇది వచ్చేసి కొంచెం వెరైటీస్ ఉన్నాయన్నమాట. అది కోటా కాటన్ అంటే కోటా శారీ వచ్చేసి కాటన్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
ఇది కోటా కాటన్. ఓకే,
బ్లౌజ్ వచ్చేసి కాటన్ ఇస్తాడు.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 25 పడుతుంది, 500 పడుతుంది.
2500 అండి. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇది కూడా కోటా కాటనేనా? మరి అంతా కోటా వస్తుంది మనకి. బ్లౌజ్ ఏమో ఇలా కాటన్ వస్తుంది.
ఇవి ప్రింట్ కూడా ఫ్లోరల్ ప్రింట్ అమ్మ, బ్లాక్ ప్రింట్ కాదు. శారీ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్. మీటర్ మీటర్ బ్లౌజులు వస్తాయి, చిన్న బ్లౌజులు కూడా రావు. ఎంత పెద్ద చీరలు వస్తాయో. నాకే 9 కుచ్చిళ్ళు వస్తాయి శారీస్.
సూపర్.
బాగుంది. 25 అనమాట.
ఇది చూడండి, శారీ అంతా కోటా, దీంట్లో కాటన్ మంచిగా ఉంటుంది అనమాట.
బ్లౌజ్ వచ్చేసి కాటన్,
హ్యాపీగా కుట్టించుకోండి.
చిన్నగా అనమాట, బాగా బాగుంటాయి శారీస్.
హైట్ చాలా ఉంది, విడ్త్ చాలా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది.
అవును, 5
2500. కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. శారీ అంతా ఇలా ఉంటుంది, ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది.
ఉంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ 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 అంతే.
బ్లౌజ్ వచ్చేసి పళ్ళులో ఉన్న కాంట్రాస్ట్ బ్లౌజ్ మనకి ఇస్తాడు. మీటర్ బ్లౌజ్ వస్తుంది. కొంచెం హెవీగా ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా కుట్టించుకోవచ్చు.
ఇది వచ్చేసి బాతిక్ ప్రింటా ఏమంటాం మాము, బాతిక్ ప్రింటే కదా.
ఇప్పుడు బాతిక్ ప్రింట్, కోటాలో బాతిక్ ప్రింట్
దీని కాస్ట్ కొంచెం వేరియేషన్ ఉంటుంది చూద్దాం. 2290. ఈ బాతిక్ ప్రింట్ వచ్చేసి 23
22,900, 22,000 పడుతుంది. 2300 పడుతుంది. 2300, 2300 పడుతుందండి.
అంతే.
ఇది కూడా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది.
ఇది అవును.
శారీ అంతా ఇలా ఉంది. ఇందులో కూడా కాటన్ బ్లౌజ్ ఉంది, లోపల ఉంది.
బ్లౌజ్ వచ్చేసి కాటన్ బ్లౌజులు వస్తాయి, లోపల ఉన్నాయండి. ఇది లంగావోణి స్టైల్ వచ్చింది స్వప్న, గమనించావా?
అవును, ఇటు ఇలా వచ్చింది శారీ అంతా.
లంగావోణి స్టైల్ బ్లౌజ్.
ఇంకో బ్లౌజ్ 2 కలర్స్లో వచ్చింది, డై చేసింది అది.
25 25.
25. ఇందులో వాడే కలర్స్ అన్ని ఆర్గానిక్ కలర్స్ వాడతారండి, చాలా మంచివి.
మంచి చిలకాకు పచ్చ కదా. అవును, చిలకాకు పచ్చ, ఇక్కడ పింక్ రాణి కలర్,
చిలకాకు పచ్చకి పింక్ కలర్. ఇక్కడ గోపికమ్మలు వచ్చారు మధ్యలో. మళ్ళీ బాతిక్ ప్రింట్కి వచ్చేసాము.
బాతిక్ ప్రింట్. 2300 అండి.
టై అండ్ డై అంటే ఇది బాతిక్ కాదు, టై అండ్ డై వచ్చింది.
అవును, ఓకే
దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది,
ఓకే ఓకే. మీటర్ బ్లౌజులు వస్తాయమ్మా, బ్లౌజులు మాత్రం తగ్గేదే లేదు.
మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి మొత్తం ఫ్లోరల్ వచ్చేసింది. ఇది Blouse green.
బ్లౌజ్ గ్రీన్.
ఇది బాగుంది మంచి. ఇలా ఇలా మధ్యలో చూపిస్తాను చూడండి. పింక్కి డార్క్ పర్పుల్ వచ్చేసి మనకి ఇలా కాటన్ బ్లౌజ్ వచ్చింది, భలే ఉంది.
అవును,
ఇవి ఎంత? 25 పడుతుందా?
25.
ఆహా, ఈ కాంబినేషన్ చూడండి, ఆరెంజ్ green
మళ్ళీ discussion చేసే కలర్ వచ్చింది స్వప్న. బిస్కెట్ కలరా, చాక్లెట్ కలరా?
biscuit colour, chocolate biscuit colour కి Orange colour మేము ఫిక్స్ అయ్యాం.
Chocolate colour, orange. అవును,
ఎందుకు ఇలా మాట్లాడుతున్నామంటే ఎవ్రీ వెనస్డే మధ్యాహ్నం వీడియో వస్తుందండి సరిత ఆంటీది. మీరు ఇలా కంటిన్యూగా చూస్తూ ఉంటే ఈ బిస్కెట్ల లొల్లేంది, చాక్లెట్ల లొల్లేంది అర్థమవుతుంది. సో ఎక్కువ మాట్లాడితే ఆంటీ ఒక చాక్లెట్ ఇస్తే తిని కూర్చుంటే మహేష్. ఇప్పుడు ఇది మళ్ళీ క్లాత్ కొంచెం మారిందా అంటే ఇది కోటానేనా, కానీ ఇందులో మరి అంటే ప్రింట్ని బట్టి అలా మనకి సాఫ్ట్నెస్ పెరుగుతుందేమో, కానీ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి.
లేదు, కోటా శారీ. అంతే.
మంచి లోటస్లు వచ్చేసి కోటాలు కాటన్స్ కట్టుకునే వాళ్ళు వేరే శారీస్కి వెళ్ళరు, మంచి కాటన్.
నేను ఎక్కువ లైక్ చేస్తా వీటిని, ఎక్కువ బాగా కడతా నేను.
ఇవి అసలు సీజన్తో కూడా సంబంధం లేదు కదా.
అవును, చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి అసలు.
అసలు ఈ వీడియోలు పక్కన పెట్టి ఒక రోజు ఆంటీ కబోర్డ్లో ఉన్న శారీస్ అన్నీ తీసి ఒక వీడియో తీస్తే ఎంత బాగుంటుందని నా మైండ్కి ఇప్పుడే తట్టింది. ఆంటీ చేద్దాం ఆంటీ ప్లీజ్ ఆంటీ. వాళ్ళు అడగర్లేండి, నేను కూడా అడగను నా చీరలు కావాలని.
<laughs>
నేను అడుగుతా, యశు అడుగుతుందంట.
ఇస్తా ఇస్తా యశు నీకు.
ఇదిగోండి ఆంటీకి ఆడపిల్లలు లేరు, నేను యశువే. వాళ్ళ కోడలు వచ్చేంత వరకు మొత్తం మావే అనమాట.
నా కూతుళ్ళు ఇరుగో ఇద్దరు, నా కూతుళ్ళని కూడా పరిచయం చేస్తా ఇంకొక వీడియోకి.
యా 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 అంటే మమ్మల్ని కూడా అందులో యాడ్ చేసుకుంటారుగా
అదే అంటుంది, మీ ఇద్దరితో పాటు కూతుళ్ళు కూడా.
వాళ్ళు కూడా. ఇది బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది, మళ్ళీ కొంచెం ప్లెయిన్ రాకుండా ఇలా స్ట్రేట్స్ వచ్చాయి.
కాటన్ ఇవి స్క్రీన్ ప్రింట్ కోటాస్ అమ్మా, ఇవి వచ్చేసి స్క్రీన్ ప్రింట్ కోటాస్కి కాటన్ బ్లౌజ్.
అవును, చిన్న బార్డర్ వచ్చింది.
అవును, ఇవి వీటి ప్రైస్ వచ్చేసి 2690 ఇది
2695 అంటే 2700 అనుకోండి.
700. ఇవి వచ్చేసి ఉప్పాడ కాటన్,
ఉప్పాడ కాటన్
అనమాట శారీ.
ఆ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చి బాగుంది, పెద్ద వాళ్ళకి బాగుంటుంది అండి.
కాంట్రాస్ట్ చిన్న అంచు వచ్చేసి నేను కుట్టించుకున్నారా దీంట్లో.
భలే కుట్టి మీ దగ్గర లేనిదేంటి ఇందులో ఉన్న మోడల్లో ఇది నాకు లేదు అని చెప్పండి.
నేను
ఓ ఇది లేదు అని కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఉన్న వాటర్ అన్ని ఇట్లా ఆంటీకి ఉంటాయి. దీని కాస్ట్ ఎంత ఆంటీ?
2390 అంటే 24
నైస్. యా, ఇది కూడా Uppada cotton contrast blouse వస్తుంది.
Uppada cotton. Screen ప్రింట్లు అండి ఇవి వచ్చేసి స్క్రీన్ ప్రింట్లు.
ఆంటీ ఇంట్లోనే బిజినెస్ చేస్తారు, మెయింటెనెన్స్ ఉండదు కాబట్టి బయట రేట్స్తో తక్కువే ఉంటుంది.
అదే
అండ్ ఏదో బిజినెస్ చేసేసి సంపాదించి పెట్టుకోవాలని ఏం కాదు, ఎందుకంటే ఇంట్లో ఆంటీ ఒక్కరే ఉంటారు కదా, ఏదో ఒక టైం పాస్ అవ్వాలి, నలుగురితో మాట్లాడినట్టు ఉంటుంది అని మినిమం ప్రైస్లో ఆంటీ బడ్జెట్ వేసుకుంటారు. సో అంతే కదా ఆంటీ.
అంతే. చాలా మంచిగా పలకరిస్తారు ముందు అసలు ఫోన్లు చేసి ఎలా ఉన్నారు, బాగున్నారా, తిన్నారా
మదర్స్ డేకి ఎంతమంది విష్ చేశారు మిమ్మల్ని చెప్పండి?
చేశారు. నీతో పాటు ఇంకా ఫోన్లు చేశారు. లండన్ నుంచి కూడా ఒక అమ్మాయి చేసింది.
ఎస్, ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది, మంచి బ్లాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
బ్లాక్.
ఇది 1750.
అవును,
ఇది మనకి గడి వచ్చి మంగళగిరి,
మంగళగిరి, ఇది మంగళగిరి కాటన్.
చాలా డీసెంట్గా ఉంటుంది.
ఇది వచ్చేసి మంగళగిరి కాటన్. దీంట్లో కలర్స్ ఉన్నాయిరా,
గాడ్ ఫాదర్ మూవీలో నయనతార గారు ఎక్కువ కట్టుకుంటారు, 2-3 శారీస్ ఇలా కట్టుకుంటారు. అండ్ లెనిన్ శారీస్ ఎక్కువ కట్టుకుంటారు. బాగుంటుంది ఇది 1750. ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి.
కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందా బ్లూకి.
నా దగ్గర ఉంది కలర్ కాంబినేషన్
అవునా, ఇప్పుడు నేనేమనాలి, నీ దగ్గర నా దగ్గర లేదు ఆ కలర్.
మీది. సి <laughs> చూడండి ఇందులో కలర్స్ ఇవి 1750. మళ్ళీ ప్రింటెడ్ శారీస్ వచ్చాయి,
ఇవి వచ్చేసి ఇవి పల్లవి కాటన్, స్క్రీన్ ప్రింట్లో పల్లవి కాటన్.
పల్లవి కాటన్. ఇవి మల్మల్ కాటన్ లానే ఉంది, పల్లవి కాటన్
లేదు పల్లవి కాటన్. అసలు ఈ కాటన్కి మన మల్మల్ కాటన్కి సంబంధం ఉండదు.
కాటన్కి డిఫరెన్స్ ఉంది. ఒక 4-5 సార్లు కట్టుకున్న తర్వాత అప్పుడు గంజి పెట్టుకోవాలండి, కానీ మెయింటెనెన్స్ అయితే కొంచెం అవసరం.
ప్యూర్
ఇది బాగుంటుంది ఫీల్.
కాటన్ కదమ్మా, మరి మెయింటెనెన్స్ లేదని చెప్పడం అబద్ధం అన్నమాట. అది మెయింటెనెన్స్ కావాలి.
అవును కొంచెం ఉంటుంది, కానీ ఆ లుక్ బాగుంటుంది. సో ఇక్కడ వరకు కొన్ని కాటన్ శారీస్ ఓన్లీ చూపించాము, చాలా ఉన్నాయి.
అది
జస్ట్ టకా టకా కొన్ని వేసేద్దామంటే ఆ డిజైన్స్ ఉన్నాయి.
వేసేసేద్దాం. ఇది వచ్చేసి స్క్రీన్ ప్రింటు. ఇదిగోనమ్మా, ఇది ఉప్పాడ కాటన్లో, ఇది ఉప్పాడ కాటన్లో ఇప్పుడు తీసేసాం కదా మనం 2390 దాంట్లోది. ఇదేమో కోటాది, సిల్క్ కోటా చెప్పాం కదా, సిల్క్ కోట. ఇది వచ్చేసి ఉప్పాడ కాటను. ఇది 1490 పడుతుందమ్మా ఉప్పాడ కాటన్ వచ్చేసి.
1450.
అవును, ఇది సిల్క్ కోట, కోటా శారీ కాదు ఇది.
ఇది 1490 అంటే 1500 అండి.
అవును, ఇది 2700 పడుతుందండి. ఇది 2390 పడుతుందండి.
క్వాలిటీ అసలు క్వాలిటీ చెక్ చేసుకోండి. ఇది ఒకసారి నాకు ఓపెన్ చేయాలనిపించింది అంటే చాలా కలర్ఫుల్ ఉంది అసలు.
చేసే.
బ్లౌజ్ పీస్ ఎంత బాగుందో దీనికి కదా కలర్ కాంబినేషన్.
అవును,
ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇది 1890 పడతాయి అమ్మా ఈ శారీస్ వచ్చేసి.
1890 అంటే 1900 అండి.
అవును అవును, ఇదిగో దాంట్లోనే ఇది ఇంకొక కలరు.
చూడండి శారీస్.
ఇది ఇందాక సిల్క్ కోట చూపించాం కదా,
సిల్క్ కోటలు అసలు ఎంత సాఫ్ట్గా ఉంది. ఇది ఎంత పడుతుందండి?
అదే 23, 2690, 2700.
2700. Light weight super Kota.
అవును, స్క్రీన్ ప్రింట్లు అండి. ఇప్పుడు ఇవి నేను చూపించేవన్నీ స్క్రీన్ ప్రింట్లు.
ఇది ఒకసారి చూపించండి.
ఇది వచ్చేసి ఈ కాటన్లు అవి కాటన్స్.
ప్యూర్ ఇవన్నీ మనం డై చేసిన కాటన్స్.
ఇవి కోటా 1890, ఇది 1890, ఇది 1490, ఇది 1490, ఇది 1490, ఇది 1900, 1900, ఇది 1490.
1900 అండి ఇవి ఇప్పుడు నేను వేస్తున్న కోటా శారీస్ 1900.
చూడు,
కోటాలో కొన్ని కలర్స్ మిస్ అయ్యాము చూడండి.
అవును, 2500.
2500 అండి.
కాటన్ బ్లౌజ్ వస్తుందండి.
కాటన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ అబ్బా ఇది ఎంత బాగుంది.
చూడు, మరి అందుకే నేను మిస్ అయ్యాము రా కొన్ని.
అవును అసలు ఎంత బాగుంది ఇది. ఇది అంతా అండి
అంతే 2500.
2500. కాటన్ కోట బాగుంది.
శారీ అంతా కోటా శారీ వస్తుందమ్మా. బ్లౌజ్ వచ్చేసి కాటన్ బ్లౌజ్ ఇస్తాడనమాట. అది దీంట్లో.
బాగుంది అసలు,
సో ఈ శారీ కూడా చూడు అసలు ఎంత బాగుంటుంది.
భలే ఉంది. మీరు కట్టుకున్న లాంటి కలర్.
అవును, నేను కట్టుకుంది బ్లాక్ వచ్చింది, ఇదేమో ఇది వచ్చేసి.
ఇలా మీరు గట్టిగా మాట్లాడండి. మ్యాంగో తింటారా? నెక్స్ట్ మన అందరికి ఇష్టమైన pure cotton sarees.
ఇవి కాటన్ శారీస్ అమ్మా, cotton
Actually ఇవి వైట్ క్లాత్కి ఇలా డై చేయిస్తారనమాట.
చేయించుకోవటం. అవును,
సో డై చేసిన తర్వాత వాష్ చేస్తారు కాబట్టి ఇవి కలర్ పోవు ఇంకా,
లంగావోని స్టైల్ ఇది.
అందుకే ఓపెన్ చేస్తున్నాను. అర్థమైంది ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అని. సో ఇవి ఎంత పడతాయి అంటే మనకి?
చామంతి కలర్ 1100.
ఇవి 1100. ఇవి ఎంత బాగుంటాయంటే
ఒక్కోటి ఒక్కొక్క ప్రైజ్ ఉంటుందమ్మా ఇవి.
డై చేయించింది. హైట్ కూడా చూడండి ఎంత ఉన్నాయో, ఇంత హైట్ వచ్చింది శారీ. విడత కూడా ఉంటుందా అండి?
పెద్ద చీరలేనమ్మా నేను వాడేవి.
బ్లౌజ్ ఇది, ఇది శారీ 1100 అంటండి.
ఇది పల్లవి కాటన్ 1300 అమ్మా, పల్లవి కాటన్ ఇది.
పల్లవి కాటన్ చూడండి.
ఇది కూడా పల్లవి కాటన్.
ఏంటిది రావట్లేదు ఇలా ఇలా ఫోల్డ్ చేసి. బాగుంటాయండి ఈ శారీస్. అసలు చిన్నప్పటి నుండి మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళు కట్టుకునే శారీస్ ఇవి.
ఇది పళ్ళు
సమ్మర్లో ఇంక ఇవే కట్టుకుంటారు కదా అంటే ఎక్కువగా.
అంతే. ఇది వచ్చేసి బ్లాక్. ఇది పల్లవి కాటనే, బాందిని డిజైన్ ఇచ్చేసి.
ఇది 1300.
అవును, ఇది 1300.
ఇవన్నీ ఎక్కడి నుండి తెప్పిస్తారా ఆంటీ?
నేనా అలా చెప్తే ఎలాగా స్వప్న?
ఇది చూడండి తయారు అంటే డైరెక్ట్ వ్యూవర్స్ దగ్గర నుండి.
తయారీ నుంచి హ్యాండ్లూమ్ డైరెక్ట్ అంతే.
ఈ బ్లాక్ ఇది ఎంత పడుతుంది? ఇది
అంటే 1200 ఎంత ఉండి ఉంటుంది, 1200 1300. పల్లవి కాటన్గా 1300.
చూడండి, కోటాలో వచ్చిందా మళ్ళీ ఇది?
అవును, కోటా టైప్లో వచ్చింది క్లాత్
బా ఎంత బాగుంది ఇది. 1200 అండి. సూపర్. మీరు ఇది ఉంచుకోలేదే?
బాగుంది. ఉన్నది నా పింక్ తీసుకున్నా నేను.
ఇది తీసుకోకపోతే మీకే ఇది బాగుంది.
<laughs> ఈ క్లాతే పింక్ తీసుకున్నా నేను, పల్లవి కాటన్.
ఇది 1100 అండి.
అవును, ఇది కూడా అంతే.
ఇవే ఇన్ని చూపిస్తే లెనిన్ ఎప్పుడు చూపిస్తారని మీరు అనుకుంటున్నారు కదా, చూపిస్తా చూపిస్తా, ఇవి అయ్యాక చూపిస్తాను.
చూపిద్దాం, అయిపోతుంది చూపించేసి.
డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్.
అవును, ఇది వచ్చేసి కోటాలో.
ఇది కోటాలో మళ్ళీ టై అండ్ డై, దీనికి మళ్ళీ కాటన్ బ్లౌజ్ వచ్చింది. ఇలా
ఇందాక స్క్రీన్ ప్రింట్లో కాటన్, ఇది ఉప్పాడ కాటన్ మిస్ అయ్యాము.
మిస్ అయ్యాం.
అది
ఒక నిమిషం కాస్ట్ చూస్తా. కాస్ట్ ఎంత?
1490.
1500. స్క్రీన్ ప్రింట్ ఉన్నవన్నీ మనకి 1500 పడుతున్నాయి.
అవును,
చూడండి ఇలా. ఆహా బాగుంది.
ఇది ఉప్పాడ కాటన్ 1300.
ఉప్పాడ కాటన్
భలే ఉందా, చాలా బాగుంది కదా. ఇది 1200 పడుతుంది.
1200 అంటండి ఈ సారీ ఉప్పాడ కాటన్.
అవును,
మళ్ళీ కోటా కాటన్
ఈ 950 పడాయి పక్కన. ఇవి స్క్రీన్ ప్రింట్లో అమ్మ సిల్క్ కోట, సిల్క్ కోట 2690 27 అది.
1500, 2500. ఇది 2700 సిల్క్ కోట.
ఇవి కాటన్లోనే
ఇది అసలు ఇట్లా పట్టుకుంటే ఎగిరిపోతుంది పేపర్ లాగా.
ఎగురు. అవును, అది
వావ్, ప్లెజెంట్గా ఉంది,
ఇదేమో హెవీ క్వాలిటీ కాటన్లో 1600 పడుతుంది అది.
కలర్ఫుల్ కలంకారీ ప్రింట్.
భలే ఉంది కదా.
అన్నీ
ఇది కాటన్ వచ్చేసి బాతిక్ ప్రింట్ మా అపార్ట్మెంట్లో 8 మెంబర్స్ మేము, మాది పెద్ద అపార్ట్మెంట్ కాదు.
మీ అపార్ట్మెంట్స్లో ఉన్న లేడీస్ అందరు ఇందులో.
బాతిక్ ప్రింట్ కాటన్ అది.
బాగా మీ పోనీ మీ సబ్స్క్రైబర్స్ మీ కస్టమర్స్ అనుకోండి.
నా కస్టమర్స్ అందరు.
ఇది కొంగు.
950 పడుతుందమ్మ. మెత్తగా ఇవేమంటాము, ఇవి బాతిక్ ప్రింట్ కాటన్ ఇవి వచ్చేసి.
950 అనేవి. అవును, బాగుంది, బాతిక్ ప్రింట్. ఇందులో డ్రెస్ మెటీరియల్స్ కూడా బాగుంటాయి అంటే కదా.
అవునా, నేను తేవట్లేదు, అడుగుతున్నా డ్రెస్ మెటీరియల్స్, కానీ
మరి దుబాయ్ అమెరికా వెళ్తే డ్రెస్సులు వేసుకోరా మీరు?
నేను వేసుకుంటా, నేను తెచ్చి షాపుల్లో పెట్టలా.
అడుగుతున్నారు. ఓకే, సో ఇప్పటివరకు మీరు చూసింది కాటన్, తర్వాత లెనిన్కి వెళ్దాం. నేను కట్టుకున్న లాంటి శారీస్ అనమాట. ఫస్ట్ ఇవి క్లియర్ చేద్దాం. లెనిన్కి వచ్చేసాము. చాలా సాఫ్ట్గా అసలు మంచి మెటీరియల్ అనమాట, ప్యూర్ లెనిన్ ఇది.
లెనిన్ బై లెనిన్ అనమాట.
కొంతమంది లెనిన్ అనమంటారు, లెనిన్ అనమంటారు. నేనైతే లెనిన్ అంటానండి. It's correct wrong నాకు తెలియదు, బట్ లెనిన్. సో ఇది దీనికైతే బార్డర్ ఏం లేదు.
బంచల్స్, అవును బంచల్స్. ఇది 2390, 2400
2400. ఇది మనకి ఇలా ఉంటుంది, మొత్తం శారీ అంతా ఇలా ఉంటుంది.
శారీ అంతా. ఇది బ్లౌజ్, ఇది బంచల్స్ వస్తాయి అన్నమాట,
అసలు కట్టుకుంటే ఫీల్ టూ గుడ్ ఉంటుంది. బ్లౌజ్ నేను వేసుకున్నాను కదా, ఇది వేరే శారీ మీది. ఆంటీ ఇలా కాంబినేషన్కి శారీ ఇచ్చారనమాట. మొత్తం బాటిల్ గ్రీన్ శారీ మీరు చూసే ఉంటారు. ఆదాన్ టీవీకి నేను ఇంటర్వ్యూ ఇచ్చాను కదా, అప్పుడు కట్టుకున్నాను. బ్లౌజ్ ఇందులోనే వచ్చేస్తాయి రన్నింగ్లో. ఇందులో కాకపోతే లైట్ కలర్కి డార్క్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు.
వేసుకోవచ్చు.
2400. ఇలా చాలా ఉన్నాయి చూడండి.
అంటే ఒక్కోటి ఒక్కొక్క కలర్ ఉంది, ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క కలరు.
సీ గ్రీన్కి కాపర్ కలర్ వచ్చింది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
అవును
ఈ శారీ 2500. ఇది కూడా మంచి వైన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు చూడండి, మంచి పింక్ కలర్. ఇలా బాగుంది.
భలే ఉంది కదా, ఇది బాగుంది,
మామూలుగా జనరల్గా సేమ్ కలర్ ఇస్తాడు, కానీ ఇందులో కాంట్రాస్ట్ ఇచ్చాడు.
బాగుంది.
ఈ పామ్ పామ్స్ బాగుంటాయి, సింగిల్ పళ్ళు వేసుకోండి చాలా బాగుంటుంది.
దీని ప్రైస్ ఎంతో ఇచ్చుంటాడు కదా, దీని ప్రైస్ ఏమన్నా వేరియేషన్ ఉంది అని చూద్దాం. అంతే 2600.
2600. ఇది మంచి స్కై బ్లూ దాని మీద బటర్ఫ్లైస్ వచ్చాయి.
సీతాకోక చిలుకలు, అబ్బా భలే ఉందమ్మా కలర్, భలే ఉంది అసలు.
దీనికి మళ్ళీ స్కై బ్లూ కలరే ఇచ్చాడు. దీనికి పింక్ కలర్ ఇవ్వచ్చుగా ఆంటీ.
ఈ స్కై బ్లూలో ఈ బట్టలు దాంట్లో అది కాదు ఒకటి కలర్.
ఇందులో దీనికి పింక్ కలర్ ఇస్తే బాగుండేది. ఇందులో ఇంకొక కలర్ వచ్చింది.
మీరు స్టిచ్ చేయించుకోవాలమ్మాయి కొనుక్కున్నాడు. అది
ఇందులో కలర్ ఎంత డీసెంట్ ఉంది కదా అంటే, ఇది చాలా డీసెంట్.
భలే ఉంది ఖద్దర్ కలర్లో క్వాలిటీ.
దీనికి ఎల్లో బ్లౌజ్ వేసుకోవాలి. నేనైతే ఎల్లో వేసుకుంటా, ఎందుకంటే ఇలా స్ట్రైప్స్ వచ్చింది కదా, లుక్స్ సో గుడ్.
అవునవును, ఇక్కడ కూడా వచ్చింది కదా ఎల్లోనే
ఇది కూడా మనకి 2600. వైన్ కలర్లో ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చాయి.
బంచెస్. 24 పడుతుంది.
2400. దీనికి మళ్ళీ బ్లౌజ్ సేమ్ ఇంకా రన్నింగ్ ఇలా వచ్చేసింది.
బ్లౌజ్ సేమ్ ఇచ్చాడు. ఆల్మోస్ట్ ఇలాగే వస్తాయి అమ్మ, ఇంకేదన్నా ఒకటి అలా డిఫరెంట్గా వచ్చినా కానీ.
రీసెంట్గా కూడా నేను ఒక షార్ట్ పెట్టాను, సేమ్ ఇలాంటి శారీయే కట్టుకొని, ఇదే కలర్ బ్లౌజ్.
ఓకే అవును
ఇది 2600. మళ్ళీ ఇది కాంట్రాస్ట్ వచ్చింది చూడండి, బంచెస్ వచ్చింది,
బంచెల్స్, ఈ బంచెల్స్ దానికి వస్తుందిరా, గ్రీన్ వస్తుంది బ్లౌజ్.
గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. ఇట్లా బాగుంటుంది ఇలా కాంట్రాస్ట్ చేస్తే సేమ్ ఉన్న దానికన్నా.
బంచెల్ గ్రీన్.
నాకు ఇది చాలా నచ్చింది ఈ కలర్.
ఎక్కువ మంది అవి కుట్టించుకోరమ్మా, వేరే కుట్టిస్తారు.
లెనిన్స్ వచ్చేసి బ్లౌజులు వచ్చేసి కుట్టించేసుకోవచ్చు.
చిన్నపిల్లలు ఉంటే 2, 3, 1 ఇయర్ పిల్లలు ఉంటే ఇది బ్లౌజ్ ఫ్రాక్ లాగా కుట్టిస్తే బాగుంటుంది.
అవును, కుట్టించవచ్చు, మెత్తగా ఉంటాయి హాయిగా వాళ్ళకి.
ఇది ఎంత బాగుందో అసలు ఈ శారీ కలర్, దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు.
అసలు కలర్ ఇదే. ఇంకేం ఇస్తాడమ్మా దీంట్లో, ఎలా ఇవ్వాలి?
ఇలా బాగుంది అంటున్నా, నా చీరకేమో ఇలా ఎందుకు ఇచ్చాడో అంటున్నా.
ఇది బాగుంది. ఓకే,
ఓకే ఇంకేం చేయలేము, అదే వేసుకోవాలన్నట్టు చెప్పారా అంటే బాగుంది. ఇలా కాంట్రాస్ట్ ఇస్తే భలే ఉంటుంది. దీని మీద మనము గ్రీన్ కలర్ కూడా వేసుకోవచ్చు అంటే బాగుంటుంది.
ఇది కూడా అంతే 24.
2400
అవును, ఏదైనా ఇప్పుడు లైట్ కలర్స్ వచ్చేసి బాగుంటుంది ఎట్లాగా.
కాంట్రాస్ట్ వేస్తే బాగుంటుంది. ఇదిగోండి సేమ్ నాది శారీ ఇదే, నేను వేసుకున్న బ్లౌజ్కి వచ్చిన శారీ ఇలా ఉంటుంది అనమాట. ఇందులో చూడండి ఇలా సెల్ఫే ఇస్తాడు. నేను కొన్నది కూడా 2500కే శారీ.
అవును,
కాస్ట్ చెప్తాను దీన్ని ఒకసారి. అంతే 2400. ఆంటీ దగ్గర ఒక 100 తక్కువే ఉంది.
24 ఉంది.
ఇది 25, ఎందుకంటే ఇలా జామ్దారి టైప్లో వచ్చింది కదా.
ఇది అసలు ఇది జామదాని వచ్చింది కదమ్మా శారీ అంతా ఇలాగొచ్చేసి బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా.
బ్లౌజ్ ఇలా వచ్చింది చూడండి. ఇందులో ఆరెంజ్ వేసుకున్నా బాగుంటుంది, బ్లూ వేసుకున్నా బాగుంటుంది, పింక్ వేసుకున్నా కూడా బాగుంటుంది బ్లౌజ్.
అవును, నా ఒంటి మీద బాగుంది, ఇది బాగుందా?
దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
లెనిన్లో కలర్ అమ్మా, నాకైతే బాగుంది చెప్పు.
మీకు ఆ పింక్ బాగుంది, చాలా బాగుంది, అది చాలా డిఫరెంట్గా ఉంది. ఇది చూడండి ఎంత బాగుంది, సేమ్ ఆంటీ కట్టుకున్న ఆంటీ లాగానే ఉంది చూడండి.
అవును, ఇలా అవును, కానీ ఫస్ట్లో కొంచెం మందంగా అలాగొచ్చాయమ్మా లెనిన్. ఇప్పుడు క్వాలిటీ రెండు లైట్ వెయిట్లో వస్తున్నాయి, రెండు పోగులు లెనిన్ పోగే వస్తుంది, అందుకని లెనిన్ బై లెనినే వచ్చేస్తుంది.
అవును ఇప్పుడు సాఫ్ట్ వస్తున్నాయి. ఈ పాంపామ్స్ హైలైట్ అసలు. ఈ కలర్ బాగుంది చాలా. దీంట్లో ఆరెంజ్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది.
వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. ఎంత చెప్పా?
2500 ఇది.
500.
ఇది చూడండి మంచి పింక్కి పింక్లో పింక్,
అబ్బా భలే పింక్ అసలు. అంతే 25
పింక్ గర్ల్. యా బాగుంది.
25.
25. ఇది కాఫీ
అబ్బా భలే ఉంది కలర్ కదా,
ఎక్స్ అంటారు కదా, అలా ఉన్నాయి మంచి లెనిన్ కాటన్స్.
కలర్.
ఇందులో కూడా ఏదైనా బ్లౌజ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు.
ఇది కూడా నా చీరలాగే బార్డర్స్. ఇది 25.
2690 బాగుంది కదా. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా, చిన్న పిల్ల 18, 19 పిల్ల నుండి ఎంత పెద్దవాళ్ళైనా కట్టుకోవచ్చు.
అవును, ఎవరైనా వేసుకోవచ్చమ్మా హాయిగా, ఆఫీస్ వర్క్ వాళ్ళకైనా హాయిగా ఉంటాయి అసలు అఫీషియల్గా.
చాలా అఫీషియల్గా ఉంటుంది.
లెనిన్కి నా దగ్గర లెనిన్స్కి వీడియోస్కి ఫ్యాన్స్ ఉన్నారు,
ఇది చూడండి
అడుగుతారు మేడం లెనిన్స్ పెట్ట.
మొత్తం ఇది సెల్ఫ్ వచ్చింది. ఇది ఇదే బ్లౌజ్ కుట్టించుకున్న బాగుంటుంది.
కానీ అసలు ఇది ఎంత బాగుంది కాపర్ రావటం, అసలు దీని మీద కాపర్ రావటం.
ఫ్లవర్, కాపర్ ఫ్లవర్ కదా. ఇది ఎంత పడుతుందా అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది, చూసుకుందాం మనం.
అవును,
2500. Rin soap blue,
అదేనమ్మా ఒక 100 అటు ఇటు అది ప్రతి దానికి, అంటే ప్రతిదీ చూడలేము కదా.
Rin blue, Rin blue చాలా బాగుంది, చాలా బాగుంది.
అవును, భలే ఉంది, రిచ్గా ఉంది. అంతే 250.
బ్లాక్,
బ్లాకా? ఇది అల్టిమేట్, అసలు అల్టిమేట్ ఉంటుంది ఇది కట్టుకుంటే.
బ్లాక్ కాపర్,
మీరు కుట్టించుకోకండి, ఎవరైనా తీసుకుంటారు.
<laughs>
మళ్ళీ ఓపెన్ చేసాక నాకు కావాలంటారు మీరు.
2 sides
చాలా బాగుంది అసలు కలర్ Combination, అసలు ఎంత బాగుందో.
copper border. ఇది ఫస్ట్ ఇలాగే తెచ్చారా నేను.
25.
ఇలా తెచ్చిన దాంట్లోనే మిగిలింది నేను కుట్టించుకున్నా.
అవునా,
ఇలా తెచ్చిన దాంట్లోనే నేను కుట్టించుకున్నా మిగిలింది.
బాగుంది అసలు ఇది. ఇది 2500 అండి.
అది అంతే.
ఇది 25. ఇది మళ్ళీ బ్లూ వచ్చింది. ఇది 2400. ఇందులో కలర్ మారింది చూడండి, కానీ ఇది ఇందాక వచ్చిన దాంట్లో అదే ఇది 2500.
ఇది ఆ టైపు రా వాటిల్లోది 5. ఇది గంగా జమున లాగా కాపరు సిల్వరు.
మధ్య మధ్యలో ఇస్తుంది. ఇది ఆంటీ కట్టుకున్న దాంట్లో. అరే ఇది బ్లౌజ్ బాగా వచ్చింది. ఇది కొంగు కొంగు ఓకే, కాంట్రాస్ట్ ఇచ్చాడు కదా,
బ్లౌజ్ కాదు ఇది పళ్ళు బ్లౌజ్ అది. అవును, ఈ బ్లూ.
తీసేసాం. కాఫీ కలర్ మంచిగా అనిపిస్తుంది కదా ఆంటీ దీంట్లో, లెనిన్లో.
అవును బాగుంది, కళ్ళు చెదిరేటట్టు ఉన్నాయి.
ఏది కొనాలో అర్థం కావట్లేదు ఫస్ట్ మీ దగ్గర,
<laughs> అన్నీ తీసుకెళ్ళాను.
ఒక దాని తర్వాత ఒకటి. బాగుంది ఇది. ఇది పింక్లో, ఇది రాణి పింక్, కానీ ఇవి కొంచెం హైలైట్ తక్కువ అవుతున్నాయి.
మంచి రాణి పింక్ అమ్మా ఇది అసలుకి, కానీ కాపర్ కనిపించట్లేదు అంత సేటు, కానీ లైక్ చేసే వాళ్ళు ఉంటారు చాలామంది.
ఇది కాపర్, అవునవును, కానీ బాగుంటుంది. అంటే సింపుల్గా ఉండాలి, ఎక్కువ కనిపించకూడదు అనుకునే వాళ్ళకి బాగుంటుంది.
బయటకు వెల్వేట్ తక్కువగా ఉండాలనుకునే వాళ్ళకి.
అవ్వకూడదు అనుకున్నాలి అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా కూడా ఉంటారు కదా.
ఇది దీనికి మళ్ళీ ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, బంచెల్స్ బంచెల్స్.
ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. ఇవి ఎంత బాగా అనిపిస్తున్నాయి. మళ్ళీ
అవును, సిల్వర్ బంచెల్స్ వస్తాయి.
ఇది పింక్ వచ్చింది, బాగుంది బాగుంది.
24.
ఇదిగోండి ఈ శారీ అనమాట. సేమ్ ఇదే శారీకి నాకు ఇలా బ్లౌజ్ వచ్చింది. సో కుట్టించుకున్నాను అనమాట. దీనికి కూడా ఇదే సేమ్ బ్లౌజ్ వచ్చింది చూడండి,
ఇది గంగా జమున బార్డర్
గంగా జమున బార్డర్ లెనిన్లో. ఇది ఎంత పడుతుందంటే
26.
2600.
దీంట్లో ఇంకొకటి ఉండాలమ్మా గంగా జమున బార్డర్లో చూపించేసేద్దాం.
ఇవి ఒకసారి ఒక్కొక్కటి చూపిద్దాం మనం మళ్ళీ అవి కూడా. సో ఇవి పింక్, ఇందులో చాలా చాలా ఉన్నాయండి ఆంటీ దగ్గర కలెక్షన్.
చేస్తలేదు.
సో మేము ఒక్కొక్కటి చూపిస్తున్నాం, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ గురించి అయితే చెప్పనక్కర్లేదు, అన్ని ప్యూర్ లెనినే.
24 ఒక్కొక్కటి ఏం లేదండి, 24 కాడ నుంచి స్టార్టింగ్ 27 వరకు అంతే.
2000 నుండి
ఒక 100 అటో ఇటో, అది ఈ వీవింగ్ను బట్టి ఆ 100 అయినా కానీ అటు ఇటు
100 అటు 100 ఇటు అంతే. 2700 జామదారి వివింగ్ వచ్చింది కాబట్టి ఇది కూడా జామదారి వివింగ్ వచ్చింది.
అంతే.
ఇది బ్లూ. ఇలా ఇలాగే ఉంచండి అండి, నేను కొన్ని కలర్స్ వేస్తాను చూడండి మీరు.
భలే ఉంది కదా.
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, అసలు ఏవి కావాలంటే అవి ఉన్నాయి.
అవును,
2200 అది.
అవును, అదే చూస్తాను.
ఈ కలర్ ఇందాక మనం తీయలేదు.
ఇది స్వప్న, ఈ చీరకి ఆ చీరకి వెయిట్ చూడు,
అవును, ఇది కొంచెం హెవీగా ఉంది, వెయిట్ ఉంది.
వెయిట్ వచ్చేసింది. ఇది వెయిట్ లేవు చూడు, చాలా లైట్ వెయిట్ వచ్చాయి అన్నమాట.
2700 చాలా లైట్ ఉన్నాయి, సాఫ్ట్ ఉన్నాయి.
ఇది 2ది కొంచెం వెయిట్ వచ్చాయి అన్నమాట.
2200 వెయిట్ కొంచెం హెవీగా ఉన్నాయి.
ఆ క్వాలిటీ ఇది మేము కట్టుకు
ఇది చూడండి, మళ్ళీ ఇందాక చూసిన దాంట్లో ఈ చెక్స్ డిజైన్ మనం చూడలేదు, డిఫరెంట్గా ఉంది ఇది.
డిఫరెంట్ డిఫరెంట్.
మళ్ళీ
ఇది చాలా బాగుంది కదా, ఎంత భలే ఉంది అసలు.
కాస్ట్ ఎంత పడుతుంది ఇది?
అంతే 27
27. ఇది జామ్దారి వచ్చింది కాబట్టి 27. డిజైన్ జామ్దారి వచ్చింది పళ్ళుకి.
చాలా బాగుంది అఫీషియల్గా.
మంచి ఆరెంజ్, చాలా అందంగా కనిపిస్తుంది ఇది కట్టుకుంటే. ఇది మళ్ళీ మనకి రెండు బార్డర్లు వచ్చాయి,
ఇది ఇందాక గంగా జమున చెప్పాను కదా, ఇందాక ఒకటి చూపించాం కదా, ఇది రెండోది. మంచి ఏమంటావు శనగపిండి కలరా ఇది, భలే ఉంది కదా, చామంతి ఎల్లో శనగపిండి కలర్.
పైనకి పింక్, కిందకి ఆరెంజ్ అలా వచ్చింది.
స్వప్న
చాలా బాగుంది నిజంగా, ఇది ఉంచుకోండి. ఈ కలర్ డిఫరెంట్గా ఉంది. పింక్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.
ఓకే
కొంచెం ముందుకు వెళ్తున్నాను నేను, ఇక్కడ ఉన్నాయి
ఓకే ఓకే
సరిపోయారు. ఇందులో మళ్ళీ కడ్డీలో ఇలా వచ్చింది చూడండి.
ఓకే. పింక్ ఇందాక తీసాం కదా, ఇది ఒక కలర్.
బీరువా సరిపోతున్నాయా? బ్యాంకులో లాకర్స్ ఏమైనా ఉన్నాయా బట్టలు పెట్టుకోవడానికి?
దేని మా బట్టలకు కూడా లాకర్లు ఏడ తీసుకుంటాను చెప్పు, డిపాజిట్లు చేసి.
ఇది చూడండి, ఇది చాలా బాగుంది, డిఫరెంట్, అసలు ఎంత డీసెంట్ ఉంది, చాలా చాలా డీసెంట్ ఉంది.
బా భలే ఉంది. కళ్ళు లెనిన్స్ అన్నీ కళ్ళు చెదిరేటట్టున్నాయి అమ్మ అసలు.
2300 ఇది. ఎల్లో బ్లౌజ్ వేస్తే కనుక అది తిరిగిపోతుంది అసలు.
అదే వేసుకోవచ్చు, ఇది వేసుకోవచ్చురా.
బ్లాక్ వేసుకున్న బాగుంటుంది డీసెంట్గా. బ్లాక్లో ఇందాక మీరు చూసి ఆంటీ కట్టుకున్న లాంటి శారీలో 2500 ఇది.
అవును,
ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, పైనకి సిల్వర్, కిందకి కాపర్.
గంగా జమున లాగా.
మళ్ళీ మనకి బ్లాక్ బ్లౌజే వచ్చింది ఇందులో కాంట్రాస్ట్లో 2500 ఇది.
అవును,
అందులోనే మీకు
ఇది గంగా జమున. ఇదేంటి ఏంటో అయ్యింది
మీరు కట్టుకున్న లాంటిదే,
ఇక్కడి నుంచి. ఇదిగో ఇది వేరుగా ఇచ్చాడు, పళ్ళు కళ్ళు ఒకలాగా ఇచ్చాడు, ఇక్కడి నుంచి వేరుగా ఇచ్చాడు మోడల్.
ఏమన్నారు డిఫరెంట్గా ఇచ్చినట్టు. కొంచెం షోల్డర్ దగ్గర కలర్ మార్చాడు.
మోడల్ మార్చాడు. అదే
మళ్ళీ ఇది
ఫైనల్ కాదా?
2600. ఇంకా ఉన్నాయి అసలు, చాలా కలెక్షన్ ఉంది కదా ఆంటీ దగ్గర లెనిన్స్. చూడండి పింక్లో
బా
బ్లూతో స్టార్ట్ చేసి బ్లూతో ఎండ్ చేస్తున్నాం.
కానీ ఎండ్ చేసే బ్లూ చాలా బాగుంది కదా, బార్డర్ వచ్చేసి.
సో ఫైనల్గా కరెక్ట్గా వీడియో ఎండ్ చేసే టైంకి పవర్ కట్ అయిపోయిందండి. మీరైతే శారీస్ అన్ని కవర్ చేసేసారు, లెనిన్ కలెక్షన్, కాటన్స్ అన్నీ చూసేసారు కదా, సూపర్ అసలు.
కాటన్స్ కోటాస్.
మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. ఎవ్రీ వెనస్డే 1 o'clock aunty saris అన్ని రిలీజ్ అవుతూ ఉంటాయి. మీరు చూస్తున్న నేను ఎలాగో మీకు గుర్తు చేస్తూ ఉంటాను షార్ట్స్ పెట్టి.
<laughs>
సో మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం ఆంటీ.
ఓకే.